నమస్తే, TV49 న్యూస్కు స్వాగతం. రాబోయే సార్వత్రిక ఎన్నికలలో ప్రతి ఓటరు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అంగర సబ్ ఇన్స్పెక్టర్ అందే పరదేశి సూచించారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ సచివాలయం 1 వద్ద అంగర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ రికార్డులలో సమస్యాత్మక గ్రామాలుగా ఉన్న గ్రామాలలో ఎన్నికలు రోజు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తారని ఎస్ఐ పేర్కొన్నారు. ఎన్నికలు పోలీస్ కేసు నమోదైతే ఎప్పుడు ఎన్నికలు జరిగినా ముందుగా అరెస్టు చేస్తారని ఎస్ఐ హెచ్చరించారు. ఎన్నికల గొడవలలో నమోదైన కేసులు జీవితాంతం వెంటాడుతుంటాయని ఎస్ఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Achanta Satyanarayana, PSCS chairperson Achanta Veeravenkataswamy, MPTC Sunkara Venkateswararao, సచివాలయం కన్వీనర్ పేరాబత్తుల రామకృష్ణ, వింటి సత్యబాబు, విఆర్ఓ లక్ష్మి, మహిళా పోలీస్ రామతులసి, కార్యదర్శి కామేశ్వరరావు, వార్డు సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, మోటుపల్లి బాపిరాజు, సుంకర బుచ్చి, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
బాగుండేది. ఇప్పుడు రాబోయేదంతా కూడా జనరల్ ఎలక్షన్ చేస్తుంది. 50,000, లక్ష, అలాగా 32,000 కట్టాడు, 32 లక్షలు. అలా మనోళ్ళు కూడా చాలామంది ఈ ఫోన్లకు మెసేజ్ వచ్చినాయనో ఇంకోటి వచ్చినాయనో దయచేసి చెయ్యొద్దు. మనకి ఎవడిస్తారు ఫ్రీగా, ఎవడ నమ్మద్దు. ఏ వస్తువులైనా మళ్ళీ 10,000 రూపాయల వస్తువు 1000 రూపాయలు కానీ పెడతాడు. ఫ్రిడ్జ్ 1000 రూపాయలు వస్తుంది. ఈ మంత్ ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్లో కానీ మనకి ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది. వన్స్ ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే మన నార్మల్ లైఫ్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంతా కూడా. ఎగ్జాంపుల్, మీరు ఒక 10 లక్షలు తీసుకెళ్తున్నారు ఇదివరకు, ఎవరు ఆఫ్ చేసే వరకు అది మా పొలం అమ్మితే డబ్బులు వచ్చినాయనో లేదంటే ధాన్యం డబ్బులనో ఇంకోటి ఇంకోటో నోటితో చెప్తే అయిపోయేది. ఎక్కడక్కడ చెక్ పోస్టులు ఉంటాయి. అలా దాటుతుంటే గోపాలపురం చెక్ పోస్ట్ ఉంటుంది, ఇలా యానం నుంచి వస్తుంటే ఆ బాలాంతరంలో చెక్ పోస్ట్ ఉంటుంది, అలా అన్ని చోట్ల కూడా ఉంటాయి. అప్పుడు మీరు ఎలా నేను ఎలా నోటితో మాటతో చెప్పేస్తే అక్కడ వాళ్ళు నమ్మరు. ప్రూఫ్ కూడా చూపించాలి, లేదంటే మీ అమౌంట్ని సీజ్ చేసి మీ డబ్బు మీకు రావడానికి కూడా వారం 10 రోజులు పట్టచ్చు. మీరు సరైన ప్రూఫ్ లేకపోతే అది కోర్ట్స్కి సీజ్ చేసేస్తారు కూడా.
రమణ,
అలా ఆ విధంగా అదొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఆ విధంగానే ఎలక్షన్ టైమ్స్లో ఎటువంటి గొడవలు పడినా వేరేది ఏదైనా ఆ టైంలో కేసులు కట్టినా అవి లైఫ్ లాంగ్ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాయి.
ఇక్కడ ఎవడో మంట పెట్టాడు.
సపోజ్ ఇప్పుడే ఒక ఇద్దరు కొట్టుకున్నారు, లేదా ఇద్దరు నలుగురు కొట్టుకున్నారు, చిన్న గ్రూపుల కింద విడిపోయి కొట్టుకోవచ్చు, ఇంకో విధంగా కొట్టుకోవచ్చు. తర్వాత 1 మంత్ 2 మంత్స్లోనే ఏ లోక్ అదాలత్ వస్తే ఇలా లోక్ అదాలత్ ఉంది, నోటీస్ ఇస్తున్నాం మీకు, ఏమైనా రాజీ పడమైతే రాజీ అవ్వండి అని చెప్పి కోర్టు ద్వారా అవ్వచ్చు, సమన్స్ వచ్చి మీకు చెప్తారు, త్రూ పోలీస్ ద్వారానే చెప్తారు కదా. ఈ ఎలక్షన్ కేసులన్నీ ఎప్పుడు కూడా అలాంటి రాజీ చేసుకోవడానికి ఒప్పుకోరు, ఎవరు ప్రోత్సహించరు, ఎవరు చేయరు, కోర్టు కూడా చేయదు, మేము కూడా దాన్ని ఎంకరేజ్ చేయము.
ఎందుకు ఎలక్షన్ అఫెన్సెస్లో మోస్ట్ ఆఫ్ the time ఎవరుంటారు కంప్లైంట్స్? విఆర్ఓనో, ఎవరు గవర్నమెంట్ ఆఫీషియల్స్, లేకపోతే ఒక కానిస్టేబుల్, ఇంకోళ్ళు ఇంకోళ్ళు, వేరే వాళ్ళు అయితే రాజీ అవుతాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ రాజీ అవడానికి ఉంటుందా? ఉండదు. దట్టు 2000 ఇప్పుడు మా ఆఫీసర్లు మమ్మల్ని రివ్యూ చేసినప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన వెంటనే అడిగినవి కూడా ఏముంటాయంటే, 2014లో ఏమైనా ఎలక్షన్ కేసులు ఉన్నాయా, 19 టైంలో ఏమైనా ఎలక్షన్ కేసులు ఉన్నాయా, 2009లో ఉన్నాయా, అప్పటికి ఇప్పటికి ఇంకా ఆ కేసులు ఏమైనాయి, ఎక్విటల్ అయినా, కేసు శిక్ష పడిందా, శిక్ష పడితే వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారో అంత విధంగా అడుగుతారు. పైనుంచి కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా మనకు వచ్చినప్పుడు మెయిన్గా అడిగేవి ఇవే.